రోటరీ క్లబ్ వెస్ట్ గూడూరు తరపున ఈ రోజు అనగా పదకొండవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటలకు చిల్లకూరులో ఉన్న జడ్పీ హైస్కూల్ నందు పదవ తరగతి విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేయడం జరిగినది.
ఈ కార్యక్రమానికి దాతలుగా కె రాఘవరెడ్డి, డి విజయభాస్కర్ రెడ్డి వ్యవహరించారు. కార్యక్రమానికి హై స్కూల్ ప్రధానోపాధ్యాయురాలు జ్యోతి, ప్రెసిడెంట్ విజయభాస్కర్ రెడ్డి, సెక్రటరీ రాఘవరెడ్డి మరియు రోటరీ సభ్యులు వాసుగౌడ్, పిఎం రావు, ఎల్లసిరి గోపాల్ రెడ్డి, ధనుంజయ్ రెడ్డి, సిద్ధారెడ్డి, గిరిబాబు మరియు స్కూల్ ఉపాధ్యాయుని మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా. చిరునవ్వులు చిందే అదరము. కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరము. మల్లెలు మాలలు కట్టి నీ మెడలో వేసెదరా. రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
సెక్రటరీ గారు కందాటి రాఘవరెడ్డి గారిని.
ధనంజయ రెడ్డి గారు, గిరిబాబు గారు, సిద్ధారెడ్డి గారిని కూడా వేదిక మీద ఉన్నామని అండగా నిలిచేటటువంటి రోటరీ క్లబ్ వెస్ట్ వారికి నిజంగా కరతాళధ్వనుల మధ్య చిల్లకూరు ఉన్నత పాఠశాల ఇచ్చమ్మ గారి తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థుల తరపున మీ కరతాళ ధ్వనుల మధ్య ఒక్కసారి మా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు నిన్న అద్భుతమైనటువంటి
హలో, ముందుగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు
కరతాళ ధ్వనుల మధ్య అమ్మ క్లాప్స్ క్లాప్స్ వినిపించడం లేదు సార్ వాళ్ళకి క్లాప్స్. స్వార్థపరులు తమ కోసం జీవిస్తారు, సామాన్యులు కుటుంబం కోసం జీవిస్తారు, మహనీయులు మాత్రం సమ సమాజం కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఆ కోవకు చెందిన మీకందరూ కూడా మా విద్యార్థుల తరపున కరతాళ ధ్వనుల మధ్య మీకు మరొకసారి స్వాగత సమాజం తెలియజేస్తాను. Thank you sir, thank you.
ఇచ్చేసిన వాసుగౌడ్ గారికి, ఏం రావు గారికి, గోపాల్ రెడ్డి గారికి, ధనంజయ రెడ్డి గారికి, సిద్ధారెడ్డి గారికి, గిరి గారికి, ఈ ప్రోగ్రాంకి దాతలుగా వ్యవహరించిన రాఘవరెడ్డి గారికి నేను కూడా దాతగా వ్యవహరించాను. నాది అఫీషియల్గా ఈరోజు ఫస్ట్ ప్రోగ్రాం. ఆల్రెడీ రెండు ప్రోగ్రాంలు జరిగాయి. ఒకటి డాక్టర్స్ డే, రెండోది పిఎం రావు గారు పిల్లలకి పౌష్టికాహారం అందజేశారు. ఇది మూడో ప్రోగ్రాము. ఫస్ట్ ప్రోగ్రాం నేను లేను, రెండో ప్రోగ్రాం మన క్లబ్లోనే జరిగింది. అవుట్ సైడ్ the club ఇది ఫస్ట్ ప్రోగ్రాం. ఇదే విధంగా ప్రతి మెంబర్సు నాకు సహకరిస్తారని ఈరోజు మాత్రం చాలా చక్కగా ప్రోగ్రాం జరిగింది. పిల్లల ఉత్సాహం చూస్తుంటే ఇంకా మరెన్నో కార్యక్రమాలు ఈ స్కూల్లో జరపాలని సంకల్పిస్తున్నాము. మేడము ఆరూరులో ఉన్నారు, మాకు ఇక్కడికి రావడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఖచ్చితంగా ఈ స్కూల్లో ఏ నీడున్నా సరే ఖచ్చితంగా చేస్తాం మా క్లబ్ తరపునని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మేడంని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
గూడూరు వెస్ట్ రోటరీ క్లబ్ అధ్యక్షులు శ్రీ విజయభాస్కర్ రెడ్డి అన్నగారికి మరియు పెద్దలు ఎలసిరి గోపాల్ రెడ్డి గారికి మరియు కార్యదర్శులు శ్రీ రాఘవరెడ్డి గారికి, ఇతర సభ్యులైనటువంటి రోటరీ క్లబ్ మెంబర్స్కి అందరికీ నా నమస్కారములు. ఈరోజు అంటే రోటరీ క్లబ్ మామూలుగా చంద్రునికో నూలు పోగు అన్నట్లుగా సమాజానికి సేవ చేస్తుంది, వాళ్ళకి తగినంత సర్వీస్ అందిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ఈరోజు మన పాఠశాలను ఎంచుకున్నారు. అందులో భాగంగా మన పాఠశాలలో చదివే పదో తరగతి విద్యార్థులకు వారికి చేతనైనంత వరకు సహాయం చేయడానికి వాళ్ళకు రైటింగ్ ప్యాడ్స్ మరియు వాటర్ బాటిల్ మరియు జామెట్రీ బాక్స్ ఇవి చాలా అవసరం పిల్లలకి. కాబట్టి ఇవి అందిస్తాము అని ముందుకొచ్చి ఈరోజు మన పాఠశాలకు వచ్చారు. కాబట్టి ఇది అంటే రోటరీ క్లబ్ వారు మన పాఠశాలకు వచ్చి ఈ అందించడము మన అదృష్టంగా మనం భావిస్తున్నాం. ఇక మీదట కూడా చాలా అవసరాలు ఉన్నాయి. మా స్కూల్లో చదివే పిల్లలు చాలా పేద పిల్లలు. కాబట్టి ఇక మీదట చేసే సేవా కార్యక్రమాల్లో మా పాఠశాలను ఎంచుకోవాల్సిందిగా, మా పాఠశాలనే ఎంచుకొని మా పిల్లల విద్యాభివృద్ధికి కృషి చేయవలసిందిగా రోటరీ క్లబ్ తరఫున కృషి చేయవలసిందిగా నేను వారిని అభ్యర్థిస్తున్నాను. కాబట్టి వీరందరికీ మన పాఠశాల తరపున మరియు మా ఉపాధ్యాయ బృందం తరపున, మా విద్యార్థుల తరపున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పోయినసారి నేను లేను, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ రిజల్ట్ సాధించాం మేము టెన్త్ క్లాస్లో మా పాఠశాల విద్యార్థులు. ఈసారి ఇంకా ఎక్కువ హాజరు, అదే హాజరు కానివ్వండి లేకపోతే రిజల్ట్ కానివ్వండి సాధించడానికి నేను ప్రయత్నిస్తాను. నేను ఈ సంవత్సరమే ఇక్కడకు కొత్తగా వచ్చాను. ఇంకా ఎక్కువ రిజల్ట్ సాధించడానికి ప్రయత్నిస్తాం. అందుకు మాకు అవసరమైనంత చేయూతనివ్వాల్సిందిగా నేను రోటరీ క్లబ్ మెంబర్స్ అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ బహ మంచి
క్లబ్ తరఫున విద్య, వైద్యం అని రెండు విభాగాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. అది మొదటి నుంచి కూడా పెద్దలు గోపాల్ రెడ్డి గారు అడ్వైజ్ చేసినప్పుడు ఈ విద్యా వైద్య ప్రోగ్రామ్స్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ పరంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు మనం చేయడం, దాంట్లో భాగంగా ఈరోజు మొట్టమొదటి ప్రోగ్రాం ఈ టీంకి విజయభాస్కర్ రెడ్డి, రాఘవరెడ్డి ప్రెసిడెంట్ సెక్రటరీ అయిన తర్వాత first program educational side program, అది బెస్ట్ ప్రోగ్రామ్ ఇది. అదేవిధంగా నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్ మా క్లబ్ తరఫున డ్యూయల్ బెంచెస్ ముప్పై బెంచెస్ మీ స్కూల్కి ఇవ్వడం జరిగింది. అప్పుడు మధుసూదన్ రావు గారు హెచ్ఎంగా ఉన్నారు. ఫస్ట్ ప్రయారిటీ మన స్కూల్కి ఇవ్వడం జరిగింది. శ్రీకాంత్ రెడ్డి గారు చాయిస్ ప్రకారంగా మేము అప్పుడు నా పీరియడ్లో seventy five dual benches school benches వచ్చాయి. ఏరుపాడు ఇంకొక ముప్పై బెంచీలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ఇరవై ఐదు బెంచీలు ఇవ్వడం జరిగింది. సైదాపురం స్కూల్ హై స్కూల్కి ఒక ఇరవై బెంచీలు ఇవ్వడం జరిగింది. ఎడ్యుకేషన్ సైడ్ వచ్చిన ఏదైతే మా మా క్లబ్ తరఫున అవైలబిలిటీ ఉన్నదో, ప్రాబబిలిటీ ఉన్నదో దాన్ని తప్పనిసరిగా మా క్లబ్ సభ్యులు, అదేవిధంగా ఎస్వి రత్నం చారిటీస్ తరఫున చాలా ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉన్నాయి విద్యా వైద్యానికి సంబంధించి.
అది రకరకాల ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు మంచి ప్రోగ్రామ్ మీ విద్యార్థిని టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకు తరపున రేపు ఎగ్జామినేషన్స్లో బాగా మీరు చదివి మంచి రిజల్ట్స్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చెప్పారు. ఇప్పుడు నైంటీ అబవ్ నైంటీ ప్లస్ రావాలి ఈ స్కూల్ నుంచి. పెద్ద స్కూలు, చాలా మంచి పేరున్న స్కూల్ ఈ మన మన ఏరియాలో చిల్లకూరు. డ్యూయల్ బెంచెస్, అప్పుడు బెంచెస్లో స్కూల్ బెంచెస్ లేవు. దాదాపు థర్టీ బెంచెస్ మనకు ఇవ్వడం ప్రొవైడ్ చేయడం జరిగింది. సో కాబట్టి మీరేంటంటే పిల్లలకు చిన్న అడ్వైస్ ఏంటంటే, పేద మధ్యతరగతి పిల్లలు చదివే పాఠశాలలు ఇవి, well qualified teachers, well knowledgeable persons అందరు ఉన్నారు కాబట్టి మీరు ఎక్కువ రిజల్ట్ ఓరియంటెడ్గా మీరు స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయాలా.
లక్ష్మీ పిఎం రావు గారు వాళ్ళ దంపతులు, అలాగే మాకు ఇక్కడ రాలేదు కానీ ఆయన బెంగళూరు వెళ్ళారు, రామ్మోహన్ రావు గారు, ఆయన కూడా చేసిన దానాన్ని ఎవరికి చెప్పుకోకుండా వీళ్ళందరూ కూడా, మరి మిగతా రోటరీ క్లబ్ సభ్యులు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, ముఖ్యంగా చాలా సంతోషంగా ఉంది ఇంతమంది పిల్లల్ని ఒక జడ్పీ హై స్కూల్లో కలుసుకోవటం. నిన్ననే ఒకటి రెండు పేరెంట్స్ మీటింగ్ కూడా అటెండ్ అయ్యాను. ఇక్కడ వాసు ఆయన ఆయన స్వతహాగా అయ్యవారు కాబట్టి మీకు చెప్పాల్సిందంతా చదువు గురించి చెప్పాడు. విశాలమైన మైదానం ఉంది. బహుశా చాలా స్కూల్స్లో, ప్రైవేట్ స్కూల్స్లో అయితే అసలు ఉండవు. మీరు స్కూల్ గదిలో నుంచి నేరుగా బస్సులోకి ఎంటర్ కావాలి. క్రీడల్లో కూడా కొంత, నాకు కొద్దిగా క్రీడాభిమాన్ని, మీరు క్రీడల్లో కూడా కొంత పాల్గొంటే బాగుంటుందని. ఎందుకంటే మీకు వసతులు ఉన్నాయి. ఇది I think ఇది బాల్ బ్యాడ్మింటన్ కోర్టా, అవునా? బాల్ బ్యాడ్మింటన్ కోర్టులు చూసి చాలా రోజులైంది నేను. అంతా ఇప్పుడు షటిల్ వీటికి వచ్చేసేసారు. బాల్ బ్యాడ్మింటన్ అదే వెడల్పుగా కనపడుతుంది కాబట్టి ఖచ్చితంగా బాల్ బ్యాడ్మింటన్ కోర్టే అది. ఇవి అన్నీ ఉన్నాయి. వాలీబాల్ ఉంది, టెన్నికాయిట్ ఉంది. దీంట్లో ఏమైనా మీరు చే ఆడొచ్చు. ఎవరైనా మీలో నేషనల్స్కి కానీ సెలెక్ట్ అయితే వాళ్ళని రోటరీ క్లబ్ మిమ్మల్ని గౌరవిస్తుంది. అదేదో వాళ్ళు ఇచ్చే ఆ ఫైనాన్షియల్ ఇది కాదు, కానీ మీకు నేపాల్కో ఎక్కడికో వెళ్ళి దాంట్లో మెడల్స్ తీసుకొచ్చుకున్నారు. ఇక్కడ ఆడపిల్లలు ఇందాక చూస్తూ ఉంటారు డ్యాన్స్ ప్రోగ్రామ్, మీరు ఇంకా కూడా చాలా చాలా అది ఆ పాట మాకు వచ్చేస్తుంది, మేము పాడేస్తున్నాం మీతో కూడా. అంటే అంత పాపులర్ అయిపోయింది ఆ సాంగ్ అందరికీ కూడా. పిఎం రావు గారు చెప్తున్నారు, ఆయన మొన్ననే ఈ జగన్నాథ రథయాత్ర వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఆ కార్యక్రమాలు కొన్ని వేల మందికి మధ్యాహ్నం లంచ్ కానివ్వండి, లంచ్ అనే అది దైవ ప్రసాదం, దేవుడి ప్రసాదం అని అనుకోండి, రాత్రి రాత్రిపూట కానీ దాదాపు పదివేల మందికి మా ఇంటి ముందు అసలు ఇది నిరంతరం ఈ పాట దీన్నే చూ ఆనందిస్తున్నామన్నాను. నిజంగా కూడా చూస్తుంటే ఒక ఇన్స్పిరేషన్. పాత సినిమాల్లో మన మల్లీశ్వరి ఆ పాటలు వింటే ఎంత ఆనందంగా ఉంటుందో, ఈ ఈ ఈ పాటలు ఈ వీళ్ళు డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చూస్తే అంతే ఆనందంగా ఉంది. తర్వాత మేడం గారు ఏదో మాకు ఇంకా కొన్ని అవసరాలు ఉన్నాయని చెప్పారు. తప్పకుండా మీరు అంటే పెద్ద పెద్ద కోరికలు కాకుండా ఒక ఏదైనా కూడా చేయగలిగినట్టు రోటరీ క్లబ్లో ఉన్నారు. రోటరీ క్లబ్లో రోటరీ క్లబ్ ఎందుకు ఇక్కడికి రాగానే ముందు ఈ షెడ్ ఎవరో ఒక దాత ఇచ్చాడు మీకు ఈ స్టేజీ. అలాగే అది అంటే దాతలకు కొరవలేదు, కోరే దాంట్లో మీరు ఏదో చెప్తారు కదా, అమ్మాయింది అడగా అందే పెట్టదను అని. మీరు ఏదో మీకేం ఇప్పుడు ఏం పడలేదు, ఆయన చెవిలో ఒక మాట వేసేస్తే చాలు, ఇంకా నా మీరు ఓపెన్గా కూడా చెప్పాల్సిన అవసరం లేదు. అందువల్ల నిజంగా చాలా సంతోషంగా ఉంది. విజయభాస్కర్కి మొట్టమొదటి ప్రోగ్రాము ఒక అద్భుతమైన ప్రో ఒక అద్భుతమైన ఫీలింగ్ ఇచ్చారు మీరు. మామూలుగా ఏదో వస్తాము రోటరీ క్లబ్ వాళ్ళం ఏదో ఇచ్చేస్తాం వేరే, కానీ మాలో ఒక ఒక స్పిరిట్ ఈ సంవత్సరం అంతా కూడా విజయభాస్కర్ కానీ రాఘవరెడ్డి గారు కానీ ఇదే స్పీడ్లో వెళ్ళిపోతారు, జెట్ స్పీడ్లో కూడా ఈ ప్రోగ్రాంలన్నీ కూడా వెళ్ళిపోతుందని. అంటే సీనియర్స్ కదా మేము, ఎంతసేపు స్లో అయిపోయాము, వీళ్ళు వెళ్ళిపోతారని నిజంగా కూడా.
మొట్టమొదటి ప్రోగ్రాం ఇది. మా ప్రెసిడెంట్ విజయభాస్కర్ రెడ్డి, రాఘవరెడ్డి గారు వాళ్ళు మంచి ఫ్రెండ్స్ కూడా, మంచి వ్యాపారస్తులు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు కలిసి ఇంకా దిగ్విజయంగా మీరు ఈరోజు ఆహ్వానం పలికారు, చాలా బాగా పలికారు. గోపాలం చెప్పినట్టు ఇదే ఆహ్వానంతో వాళ్ళిద్దరూ మంచి ప్రోగ్రాం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొట్టమొదటి ప్రోగ్రాన్ని పిల్లలకి మన ఎగ్జామ్ ప్యాడ్స్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ముందు వాళ్ళకి ప్యాడ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వాటర్ బాటిల్ అయితేమి, ఒక మన జామెట్రీ బాక్స్ ఐటమ్ కూడా ఇవ్వడం మొట్టమొదటి ప్రోగ్రాన్ని వాళ్ళతోనే ప్రారంభించారు. దానికి చాలా సంతోషం, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము కూడా రోటరీకి మా వంతు సహాయం కూడా మేము అందిస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా నా వంతుగా ఏంటంటే ఇప్పుడు నేను ప్రతి స్కూల్కి వెళ్ళినప్పుడల్లా పిల్లలకు మంచి ప్రోత్సాహ బహుమతులు ఇస్తుంటాను. ఎందుకంటే పిల్లలు టెన్త్ క్లాస్లో బాగా చదవాలి. చదివినప్పుడు వాళ్ళకి పిల్లల్ని ఏంటంటే మనం ప్రోత్సహిస్తేనే వాళ్ళు ఏదైనా కూడా సాధిస్తారనేది నా ఉద్దేశం. కాబట్టి ఈ ఇయర్ టెన్త్లో మంచి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి మంచి ప్రోత్సాహ బహుమతులు ఇస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా టెన్త్ క్లాస్ పిల్లలు ఎంతమంది ఉన్నారు మేడం ఇక్కడ? Thirty members. Thirty members కూడా మీ అందరికీ టెన్త్ పాస్ అయిన తర్వాత మొట్టమొదటి మీకు కావాల్సింది ఏంటంటే జిప్ ఫైల్స్. అంటే టెన్త్ పాస్ అయిన తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, ఇంజనీరింగ్ ఈ సర్టిఫికేట్లు పెట్టుకోవాలంటే మీకు జిప్ ఫైల్స్ కావాలి. అవి అవి నేను మీకు ఎగ్జామ్ ముందే ఇస్తాను. ఎందుకంటే ఎగ్జామ్ అయిన తర్వాత మీరు ఇక్కడ వీళ్ళందరినీ అసెంబ్లీ చేయలేకున్నారు. అందువల్ల ఏంటంటే టెన్త్ క్లాస్ ముందే ఇస్తానని, అంటే ప్యాడ్స్ అయితే వాళ్ళు ఇచ్చేశారు, అందువల్ల జిప్ ఫైల్స్ ఇస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము మళ్ళీ వచ్చి మిమ్మల్ని మళ్ళీ కలుసుకొని బాగా చదవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మళ్ళీ మీ స్కూల్లో మరిన్ని ప్రోగ్రాములు మా రోటరీ తరఫున చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని విజయభాస్కర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నేను ఒక క్యాష్ ప్రైజ్ ఒకటి అనౌన్స్ చేస్తున్నా, five thousand rupees first best in girls. బాలికల విద్యను ప్రమోట్ చేయడం కోసంగా. ఆల్మోస్ట్ నేను చెప్పేది ఏంటంటే, I think you are the first, no doubt about it. ఎందుకంటే మీరు ఎట్లా ముందుంటారు, అటని వాళ్ళు వాళ్ళకి కాంపిటేటర్స్ ఉంటారు మీకు, జాగ్రత్త. కాబట్టి first best in girls students tenth క్లాస్కి ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ నేను ప్రజెంటేషన్ మేడం గారి ద్వారా అందజేస్తా. మీరు పక్కగా చదివి దాన్ని కాంపిటీషన్ అందిపుచ్చుకోవాల్సి కోరుతున్నాం. Thank you sir, thank you.
మరియు హెడ్ మాస్టర్ జ్యోతి మేడం గారికి, మరియు గౌరవ పెద్దలు శ్రీ ఎల్లసిరి గోపాలరెడ్డి గారికి, మాజీ ప్రెసిడెంట్ ధనంజయ రెడ్డి గారికి, మన మా ఏజీ గవర్నర్ వాసుగౌడ్ గారికి, ప్రముఖ ఇండస్ట్రియల్ అయినటువంటి పెద్దలు పిఎం రావు గారికి, మన సిద్ధారెడ్డి గారికి, మరియు గిరిబాబు గారికి, మరియు ఈ స్కూల్ ప్ర- ఉపాధ్యాయులు మరియు పిల్లలు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదములు. ముఖ్యంగా రోటరీ క్లబ్ వెస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. చేసిన కార్యక్రమాలన్నీ పెద్దవే, కానీ ఈరోజు ఈ స్కూల్లో చేసిన కార్యక్రమం చాలా చిన్న ప్రోగ్రాము. చిన్న ప్రోగ్రాంకి ఇంత రాజ మర్యాదలు అన్నట్టు సామెతగా చాలా గౌరవంగా మర్యాదగా చాలా ఆహ్వానం పలికారు. దీనికి పిల్లలకి అందరికీ పేరు పేరున ధన్యవాదములు. ముఖ్యంగా ఇటువంటి ప్రోగ్రాంలు మీ స్కూల్కి మా చేతనాన్ని చేసే విధంగా సహాయ సహకారాలు అందిస్తాము. మరలా మా పెద్దలు చెప్పినట్టు మన గోపాలన్న గారు మరియు వాసుగౌడ్ గారు, మన ధనంజయ రెడ్డి గారు అందరూ వాళ్ళకి తోచిన సహాయం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరియు మా తరపున ఈ సంవత్సరం ఇంకా ఏది కావాలన్నా మేడం గారు చెప్పినట్లు అడిగితే సహాయ సహకారాలు అందిస్తాము. ముఖ్యంగా మానవ సేవే మాధవ సేవ అని అంటుంటారు. అలాగే పిల్లలు కూడా మీరు చదువుకున్న తర్వాత, మీరు అభివృద్ధి చెందిన తర్వాత మీ కింది వారికి ఏదైనా సహాయ సహకారాలు అందిస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని నా అభిప్రాయం. కొంతమంది కష్టపడి చదివే వాళ్ళు ఉంటారు, కొంతమంది అదృష్టంతో పాస్ అయ్యే వాళ్ళు ఉంటారు. అలాగా వాళ్ళలో అదృష్టంతో పాస్ అయ్యే వాళ్ళు కూడా మాలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే మేము కూడా పీజీ వరకు చదువుకున్నాం, కష్టపడి కాదు, అదృష్టంతో చదువుకున్నాం. అట్లాగే మీరు అదృష్టాన్ని కష్టధనాన్ని రెండింటిని బేరీ చేసుకొని కింద వారికి సహాయ సహకారాలు అందించాలని మా రోటరీ క్లబ్ తరఫున అందరినీ కోరుకుంటున్నాను.
ముందుగా నడిపిస్తూ అన్ని కార్యక్రమాలు విజయవంతంగా నడిపిస్తున్నారు. కాబట్టి మాకు మంచి స్టాఫ్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. మీ పెద్దల యొక్క సహకారంతో మా పిల్లలకి ఇంకా కూడా ముందుగా ముందుగా మంచి చదువులో అటు ఆటల్లో రెండింటిలో కూడా మేము ముందుకు తీసుకెళ్తామని మీ ద్వారా మీ పెద్ద మనసుతో మీ అందరి ద్వారా మా పిల్లల్ని మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆశీ ఆశీర్వదిస్తారని మంచి కార్యక్రమాలు మా స్కూల్ మీరు మళ్ళీ మళ్ళీ ఎన్నో చేయాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
క్లబ్ వెస్ట్ అధ్యక్షులు గారు జ్యోతి మేడం గారి చేతుల మీదుగా విద్యా సామాగ్రి అందిస్తా ఉన్నారు. Thank you madam.
ఇక్కడ రాఘవరెడ్డి గారు, జ్యోతిరెడ్డి గారు, మా హెడ్ మాస్టర్ గారు, మన రాఘవరెడ్డి గారికి అందరూ ఒకసారి thank you.
పెద్దలు పిఎం రావు గారి చేతులు, పెద్దలు ఎలసిరి గోపాలరెడ్డి గారి చేతుల మీదుగా విద్యార్థులకి వాసు గౌడ్ గారు విద్యార్థులకి అందిస్తానని చెప్పారు. సార్ కూడా విద్యా సామాగ్రిని అందజేస్తా ఉన్నారు. Thank you sir. Giribabu గారు, సిద్ధార్థ రాఘవరెడ్డి గారు, పెద్దలు ఎల్సీ గోపాలరెడ్డి గారు. ఇప్పుడు గేష్మాకి thank you, thank you madam. కంప్యూటర్లు వస్తాయి, గుర్తుపెట్టుకోండి మా టెన్త్ విద్యార్థులు. బయాలజీ మేడం గారు మన విద్యార్థులకి విద్యా సామగ్రిని అందజేస్తా ఉన్నారు. సరస్వతి పుత్రుడు ఆ సారు చేతుల మీదుగా విద్యా సామగ్రి అందజేస్తా ఉన్నారు. కొత్తగా వచ్చాడు, వచ్చి పిల్లల మనసును దోచుకొని మంచి విషయాలు తెలియజేస్తూ సార్ కూడా అందజేస్తా ఉన్నారు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.